నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా పెద్ద ఆయన, ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మేము వైఎస్ఆర్ పార్టీ వస్తేనే అనుకూలంగా ఉంటుంది మాకు.
జగన్ గారే ఎందుకు రావాలనుకుంటున్నారు?
జగన్ గారు ఎందుకు రావాలనుకుంటున్నాం? ఆయన అనుకూలంగా దేశానికి, మన రైతులకి, అందరికీ, లేబర్కి ఏంటి అందరికీ అనుకూలంగా చేస్తాడని అని మా అభిప్రాయం. అది
మరి 4.5 ఏళ్ల పాలన, చంద్రబాబు గారి పాలన మీకు నచ్చలేదా? ఆయన హామీలను నెరవేర్చలేదా?
కొన్ని హామీలు నెరవేర్చలే. ఇంత రుణాలు మాఫీ లేదు. ఎప్పుడు 2-3 సార్లు ఇచ్చాడు, 2 దిగుడిపోయినాయి. ఏంటి అది అండి, అది మాకు సరిగ్గా నీళ్ళు అంతలేదు. అది ఇంకేమో అన్నీ మాకు అన్ని ఎక్కువ అదే పార్టీ మా ఎక్కువ. అది మా అభిప్రాయం. ఏం చేయాలిరా మీకు?
ఈసారి పవన్ కళ్యాణ్ గారు పోటీ ఇస్తారా అండి? గట్టి పోటీ ఇస్తాడా ఈ ఎలక్షన్స్లో?
పవన్ గారు ఎట్టయిస్తాడండి పోటీ? ఏంటి కుర్రోడు ఇప్పుడు ఏం పోటీ ఇస్తాడు కుర్రోడు? నాతో పోటీకి వస్తాడు కుర్రోడు. ఏదో కొంత అనుభవం చిక్కితే కానీ, అనుభవం అయిన తర్వాత అప్పుడు వస్తాడు ఎదరెదరా. ప్రస్తుతం ఇప్పుడు రాలేడు. అది ఏదైనా వస్తేనా 10, 15, 12, 13 సీట్లు వస్తాయేమో ఈసారి, అందుకని ఎక్కువ రావు ఆయనకి మట్టికి. ఇది ఏదన్నా రానై జగను లేకపోతే chandrababu naidu, ఈ రెండే. అది
మన సిట్టింగ్ ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ గారి పనితీరు ఎలా ఉందండి? హామీలు నెరవేర్చాడా అండి?
బుద్ధప్రసాద్ గారు హామీలు ఏ మాకు ఎప్పుడూ కనపడాడు మాకు. ఆ జన్మభూమి నాడు వచ్చాడు. ఈ 5 ఏళ్లలో జన్మభూమి ఎప్పుడు 2 సార్లు 3 సార్లు పెట్టాం. ఆ జన్మభూమికి వచ్చాడు అంతే. మాకు మా ఊరే రాలా ఇప్పుడు.
ఇంతకుముందు ఎప్పుడు రాలేదు. ఓకే.
అది
మన వైఎస్ఆర్సీపీ తరపున రమేష్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా? సింహాద్రి రమేష్ గారు.
అదే ఉండయని ఉద్దేశం అనుకుంటున్నాం. తర్వాత మరి ఎలా ఉందో పరిస్థితి, అది ఆయనకే ఉందో అవకాశం అని అనుకుంటున్నాం. మరి తర్వాత పరిస్థితి ఎలా ఉందో తెలియదు. అది
మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి లోకేష్ గారి పనితీరు ఎలా ఉందండి?
లోకేష్ గారి పని ఏం చేస్తున్నాడు? లోకేష్ గారు ఏం చేస్తున్నప్పుడు కొన్ని వస్తున్నాడు, కుర్రోడికి మళ్ళీ చెబుతున్నాడు అదే నేను చేస్తాను అది చేస్తానని అలా. లోకేష్ గారు ఎంత మనం ఇప్పుడు దేనికైనా పార్టీలో దేనికి ఏం చేసాడు ఇప్పటికి? లేత కుర్రోడు కదా, ఏం చేస్తాడు ఏండి? ఏం చేస్తాడు చెప్పు ఆయన, చెప్పు.
ఈసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారనుకుంటున్నారా లోకేష్ గారు?
ఎమ్మెల్యే గారు పోటీ చేస్తాను అంటలేదు కానీ దొరకి దాంట్లో ఏమో చెప్పలేము.
అసలు చేస్తాడా? చేస్తే గెలుస్తాడంటారా?
గెలిస్తే ఎటు చెబుతాం, మా ఏరియా కాదు కదా ఏమండి, మా ఏరియా అది ఎక్కడ నిలబడతాడో ఎక్కడ చేస్తాడో ఒక ఏరియా అయితే చెప్పొచ్చు అలా.
మరి ఈసారి వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు వస్తాయండి ఈసారి?
అది మనకి అంత చెప్పలేము దానికి అవకాశం.
ఐడియా లేదు.
అది వైఎస్ఆరే వస్తుందని మాకు.
అదే ఎన్ని సీట్లు ఏమన్నా
ఇప్పుడు మన 13 జిల్లాల్లో వైఎస్ఆర్సీటీ వస్తుందని ఉన్నాం మేము, వైఎస్ఆర్ ఎక్కువ వస్తాయని మా అభిప్రాయం.
నమస్తే అండి. ఏ ఊరండి మీది?
కృష్ణా జిల్లా మాచారం, కోడూరు మండలం.
మాచవరం. ఓకే, ఏం పేరు మీ పేరు?
రాము.
ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయం పని.
వ్యవసాయం. ఇప్పుడు 2 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదండి, మరి ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
వైసీపీ వస్తుంది బాగుంటుంది అనుకుంటున్నాం.
వైసీపీ అంటే జగన్ గారు.
జగన్ గారు వస్తుందని.
ఎందుకండి జగన్ గారు ఎందుకు రావాలనుకుంటున్నారు?
chandrababu naidu అబద్ధాలు కానీ మాకేం ఇత్తలా, అబద్ధాలు చెబుతున్నాడు. మద్దతు ధర ఇస్తున్నాడు, వడ రేట్లు లేవు, మినుముల రేట్లు లేవు. ఏదైనా ఒక 5,000 10,000 ఇట్ట ఇస్తున్నాడు కానీ అవి కూడా రైతులకి ఇస్తున్నాడు, కౌలు రైతులకి ఏమి లేవు. మొక్కజొన్న డబ్బులు ఇస్తున్నాడు, అవి లేవు. ఎప్పటికప్పుడు రేపు రేపు అంటున్నారు. ఒక జిల్లాకి వేస్తున్నారు, ఒక జిల్లాకి వేస్తలా. ఇంకా మేము డబ్బులు ఎట్టేస్తాం? అందుకే జగన్ గారికి వేద్దామని అనుకుంటున్నాం.
ఈ 4.5 ఏళ్ళలో హామీలను నెరవేర్చలేదా చంద్రబాబు గారు?
కౌలు రైతులకి ఏమి రాలే అసలు, ఏం రూపాయి కూడా లేదు. ఊరిని అన్నారు ఇత్తలా. వ్యవసాయాలు బోర్డు చేసుకున్న వడ్డీకి రేటు లేదు, మినుములు 5,000 ఉందా, వడ్డీ 1,300 కొంటున్నారు. అందుకని మేము దెబ్బతిని పోయాం, అందుకే మారుద్దామని చూస్తున్నాం అంతే. Thanks.
మరి ఈసారి జగన్ గారు వస్తే ఈ హామీలను నెరవేర్స్తారని నమ్మకం మీకుందా?
నమ్మకం ఉంది మాకు, నెరవేరుతాడని అనుకుంటున్నాం. లేకపోతే ఈ తప్ప ఆయన అంతే, ఇక చేసేది ఏముంటుంది అంతే. ఓకే, అట్టే.
ఓకే, ప్రజెంట్ మన సిట్టింగ్ ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ గారు, ఆయన పనితీరు ఎలా ఉంది? హామీలు నెరవేర్చాడా?
ఆమె ఆయన ఏముంది, రోడ్లే వేసారు, కేంద్రం నుంచి రోడ్లే వేసారు కానీ ఆయన ఏమి మనకేమి ఇచ్చింది ఏమి లేదు, వరగబెట్టింది ఏమి లేదు. సరే,
వైఎస్ఆర్సీపీ తరఫున ఈ నియోజకవర్గం నుంచి రమేష్ గారు పోటీ చేస్తున్నారు, సింహాద్రి రమేష్ గారు. ఆయన గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి?
బాగానే ఉంటాయి అనుకుంటున్నాం. మరి ప్రస్తుతానికి జనంలో ఇది 2 సార్లు ఇదయ్యాడు కదా, ఇదా బాగానే ఉంటుంది అనుకుంటున్నాం,
గెలుస్తాడా ఈసారి?
గెలుస్తాడని అనుకుంటున్నాం. మేమంతా చేస్తాం ఈ తప్ప అంతే.
ఓకే, thank you. నమస్తే అండి.
నమస్తే, నా పేరు పోతురాజు.
ఏం పేరు సార్ మీ పేరు?
పోతురాజు,
పోతురాజు. ఏ ఊరండి? మాచవరం. ఏం చేస్తుంటారు మీరు?
నేను కేబుల్ ఆపరేటర్ని
ఓకే, ఇప్పుడు 2 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదండి, ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అండి. ఏ పార్టీ? ఏ పార్టీ?
ఎవరు సీఎం అయితే బాగుంటుంది? ముగ్గురు ఉన్నారు ఇప్పుడు, చంద్రబాబు గారు, జగన్ గారు, పవన్ కళ్యాణ్ గారు. ఎవరు వస్తే బాగుంటుంది?
ఏదో కొత్తదనం కోరుకుంటున్నారు.
అదే ఎవరండి కొత్తదంటే ఎవరు?
కొత్తదనం ఇప్పుడు సర్వేల ప్రకారం ఏంటి కొత్తదనం అనేది కోరుకుంటున్నారు అనేది కరెక్టే.
అవునండి,
మీరు అడిగిన ప్రశ్నకి ఏంటంటే ఏంటి కొత్తదనం కోరుకుంటున్నారు జనం.
కొత్తదనం అంటే ఇప్పుడు ప్రజెంట్ టీడీపీ ఉందండి. కొత్తదనం అంటే ఎవరు? ఇంకా ఇద్దరు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్ గారు ఉన్నారు. ఆ ఇద్దరిలో ఎవరు?
ఏంటి వాళ్ళిద్దరిలో అని కాదు సార్ మేము చెప్పేది. ఏంటి వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో ఏంటి మా ప్రత్యేక హోదా రాలేదు కనుక ఏంటి దాని గురించి పోరాడే ఏంటి ఇస్తానన్న వాళ్ళు కానీ వాళ్ళకే ఎక్కువ సపోర్ట్ చేసే పరిస్థితి ఉంది వాళ్ళ. అది ఇవాళ ప్రత్యేక హోదా ఇస్తాను అన్న వాళ్ళకి ఇక్కడ తెస్తామన్న గ్యారెంటీ ఉన్న ప్రభుత్వాన్ని రావాలని కోరుకుంటున్నాం.
అదే ఏ ప్రభుత్వం వస్తే ప్రత్యేక హోదా తెస్తుంది?
ఇంకా టైం ఉంది సార్, మీరు చెప్పేదానికి ఇంకా టైం ఉంది. ఇంకా టైం అంటే నేను అనేది ఇంకా టైం ఉంది. ఇవాళ మీ public talk అంటున్నారు, పబ్లిక్ టాక్లో 50% ఇప్పుడు వచ్చింది బయటికి, ఇంకా 50% రాలా ఏంటి. 50% ఇప్పుడు మొదలైంది జనంలో. ఏమని మనకింత అన్యాయం జరిగింది ఇంతవరకు ఈ 5 సంవత్సరాల్లో ఏంటి, మనం ఏదో డెవలప్ అయితే అయింది కానీ ఏంటి ప్రత్యేక హోదా వస్తే వేరు ఏంటి. ఇట్లా మేము చెట్ల కింద కూర్చోవాల్సిన పని లేదు. ప్రత్యేక హోదా వస్తే అంటే ఏరియా వెళ్తామని కాదు నేనేది, మా పిల్లలకి మాకు మా పిల్లల భవిష్యత్తు బాగుండేది ప్రత్యేక హోదా వస్తే, వాళ్ళకి జాబులు వచ్చాయి ఏంటి. అది దానివల్ల ఏంటంటే ప్రత్యేక హోదా ఎవరైతే తేగలుగుతారో ఏంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తారని అనేది ఉంది. అది ఏంటి
ప్రజెంట్ మన IT శాఖ మంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి లోకేష్ గారి పనితీరు ఎలా ఉందండి? చేశాడా అండి మంచి పని?
రోడ్లు IT శాఖ అంటే డెవలప్ బాగానే ఉంది అండి. ఓకే,
ఈసారి పవన్ కళ్యాణ్ గారు ఈ ఎన్నికల్లో గట్టి పోటీ ఇస్తాడనుకుంటున్నారా?
అదే చెబుతుంది, కొత్త ధనానికి ఎక్కువగా ఇస్తానని పోటీ వస్తుందని భావిస్తున్నాం ఏంటి. అది ఏ ప్రభుత్వానికి మీరు అన్నది ఇందాక ప్రశ్నకి నేను చెబుతున్నా, అది ఎవరికి పడిద్ది అనేది పోటీ అనేది గట్టి పోటీ ఉంటుంది ఈసారి. కాకపోతే ఎవరికి మైనస్ అవుతుంది అనేది ఇంకా దగ్గరికి వస్తే కానీ ఎలక్షన్ కోడ్ దగ్గరికి వస్తే కానీ అర్థం కాదు అది.
ఈసారి జనసేనకి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారండి?
ఇంకా సీట్లు డిక్లేర్ అవ్వలేదుగా తమ్ముడు, క్యాండిడేట్లు బట్టి వస్తాయి. ఇప్పుడు క్యాండిడేట్ డిక్లేర్ ఇప్పుడు ఒక క్యాండిడేట్కి మైనస్ అవ్వచ్చు, ఒక క్యాండిడేట్కి ప్లస్ అవ్వచ్చు. ఇప్పుడు ఒక క్యాండిడేట్కి ఇస్తారు ఒక ప్లస్, ఒక ఏమైనా వ్యక్తికి ఇస్తారు ఇక్కడ, అతనికి ఇక్కడ ప్లస్ అవ్వచ్చు, ఒకసారి మైనస్ అవ్వచ్చు. ఇచ్చే క్యాండిడేట్ పేరుని బట్టి మనకి మెజార్టీ అనేది అది వస్తాయి అనేది ఉంటుంది. అది ఇంకా క్యాండిడేట్ డిక్లేర్ చేయలే, ఒకటి రెండు తప్ప ఏ క్యాండిడేట్లు డిక్లేర్ చేయలే. అది
ప్రజెంట్ మీ సిట్టింగ్ ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ గారి పనితీరు ఎలా ఉందండి?
చేస్తున్నారు సార్, బాగానే ఉంది. బాగానే ఉందంటే ఇప్పుడు ఉన్న కేంద్ర ప్రభుత్వం సహాయంగా దీంతో కానీ ఏంటి రోడ్లు కానీ ఇంకా పంచాయతీ డెవలప్మెంట్లు కానీ ఏంటి ప్రభుత్వం నుంచి వచ్చే నిధులన్నీ వస్తున్నాయి. అది
ఈసారి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరఫున సింహాద్రి రమేష్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయండి?
అదే సార్ నేను చెప్పింది ఇందాక ఫస్ట్లో చెప్పాను మీకు. ఏమనంటే ఇవాళ ఆయనకి డిక్లేర్ చేసేసారు, janasena డిక్లేర్ చేయలే, బుద్ధప్రసాద్ డిక్లేర్ అయిపోయింది. వచ్చే క్యాండిడేట్ని బట్టి అది జనసేనకు వచ్చే క్యాండిడేట్ని బట్టి వీళ్ళిద్దరు ఎవరు మైనస్ ఎవరు ప్లస్ అనేది అప్పుడు తెలుస్తుంది. అంటే janasena క్యాండిడేట్ ఇంకా డిక్లేర్ అవ్వాలి ఇక్కడ ఏంటి, ఆ ఓటింగ్ ఎవరికి మైనస్ అయ్యేది రేపు ఇచ్చే క్యాండిడేట్ బట్టి తెలుస్తుంది.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఏం పేరండి మీ పేరు?
ఇసంచెట్టి వీరయ్య అండి.
వీరయ్య గారు, ఏ ఊరండి మీ? మాచవరం. ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయమే.
ఇప్పుడు 2 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదండి, ఈ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేను వైఎస్ఆర్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నానండి.
ys jagan గారు. జగన్ గారు ఎందుకు రావాలనుకుంటున్నారు?
ఎందుకు రావాలంటే వాళ్ళ నాన్న వలన, వాళ్ళ నాన్న చేసిన పనులను బట్టి రావాలనుకుంటున్నాం. అది.
జగన్ గారు వస్తే మంచిది.
ఈ 4.5 ఏళ్ల పాలన, బాబు గారి పాలన, చంద్రబాబు గారి పాలన ఎలా ఉంది? మీకు సంతృప్తినిచ్చిందా?
ఎలా ఉందంటే మాకు ఇవ్వలేదండి. లోన్లు తీసేస్తా అన్నాడు, తీసేయలేదు. మా బంగారం పోలేదు, మేము కట్టేసాం డబ్బులు. అది మరి మాకు మొక్కజొన్నలో చేలు పోయినాయి, దాన్ని రాశారు, దాని డబ్బులు రాలా ఏండి. అది సంగత. అందుకని మాకు నచ్చలా. అది
అంటే హామీలు ఏం నెరవేర్చలేదు.
మాకేం నెరవేరలేదండి, మాకేం నెరవేరలా. అది మాకేం నెరవేరలా.
ఈసారి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు గట్టి పోటీ ఇస్తారనుకుంటున్నారండి?
ఇస్తాడండి, ఇస్తారు.
ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు?
ఎన్ని సీట్లు వస్తాయని నేను చెప్పలేను, నాకు చదువు లేదు. ఇక్కడ మట్టికి పోటీ గట్టి పోటీ ఇస్తాడు.
2014 ఎలక్షన్స్లో టీడీపీ జగన్ మన పవన్ కళ్యాణ్ గారి పొత్తు, బీజేపీ గారి పొత్తుతో సీఎం అయ్యారు. ఈసారి ఇద్దరి పొత్తు లేకుండా పోటీ చేస్తున్నాడు. మరి ఆయన గెలుపు అవకాశాలు ఉన్నాయంటారా? ఏమన్నా ఓట్లు చీలే అవకాశాలు ఉన్నాయంటారా? పవన్ కళ్యాణ్ గారు ఈసారి సపోర్ట్ చేయట్లే కదా.
ఆ పవన్ కళ్యాణ్ మనం చెప్పలేమండి.
టీడీపీకి ఈసారి ఓట్ల శాతం తగ్గుతుందంటారా ఇలా జరగడం వల్ల?
తగ్గిద్ది, ఎందుకు తగ్గదు, తగ్గిద్ది. అది వైఎస్ఆర్ఏనండి మేము. అది వైఎస్ఆర్ రమేష్ గారికి వస్తుందని మా నమ్మకం. అది
జగన్ గారి పాదయాత్ర వలన ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఉందా? ప్రజల్లోకి వెళ్ళి కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశాడు.
అది పెరిగితే పెరగొచ్చండి, పెరిగిద్ది, పెరిగిద్ది. పాదయాత్ర చేయడం వల్ల పెరిగిద్ది. వాళ్ళ నాన్న మూలాన మంచి చేశాడు కాబట్టి వాళ్ళ నాన్నగారు, అందుకని అతనికి మేము చేస్తాం. అది
4.5 ఏళ్లలో చంద్రబాబు గారు లోటు బడ్జెట్ లోటు బడ్జెట్ అని చెప్పి గత 3 నెలల నుంచి కొన్ని హామీలు నెరవేరు.
ఉపయోగపడలేదండి మాకేం,
ఎందుకని అది? ఓట్ల కోసమే చేస్తున్నాడా? ఓట్ల కోసమే చేస్తున్నాడా? ఎందుకని అది?
ఎంతకన్నా చేయని కానీ మాకేం ఉపయోగపడలా. మెసేజ్ ఇస్తాడు నాకు ఫోన్కి, నేను కట్ చేసి పారదొబ్బుతా.
ఎవరు మెసేజ్ ఇచ్చేది?
చంద్రబాబు గారు
ఓకే.
అది అతనంటే మనకు నచ్చదండి, చెప్పోదేముందా. అది
మరి ఈ 3 నెలల నుంచే హామీలు నెరవేరుస్తున్నాడు కదా, ఇది చేస్తున్నాడు కదండి.
ఏం నెరవేర్చాడు? ఏమి నెరవేర్చలే, ఏమి నెరవేర్చలే. అది అదండి.
ఈసారి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరఫున రమేష్ గారు పోటీ చేస్తున్నారు. ఈసారి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి రమేష్ గారికి?
రమేష్ గారు గెలుపులో ఉన్నాడు అనుకుంటున్నాం మేము, ఉంటాడు అనుకుంటున్నాం, గెలుస్తాడు అనుకుంటున్నాం.
భారీ మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయా?
అవకాశాలు ఉన్నాయి.
నమస్తే అండి, ఏం పేరండి మీ పేరు?
శంకర్ బాబు సార్, మాసారం సార్.
ఏ ఊరు మీది? ఏం చేస్తుంటారు మీరు? ఇప్పుడు 2 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదండి, ఇప్పుడు ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
జగన్ కానీ పవన్ కళ్యాణ్ కానీ వస్తే బాగుంటుందండి.
మాకు ఇది అన్యాయం జరిగిందండి. సుక్కల భూములు మా పొలాలు ఎప్పటి నుంచో ఉన్నాయి. సుక్కల భూములు అని రిజిస్ట్రేషన్ ఆపేశారు. నాకు ఇద్దరు కొడుకులు, అమ్ముకుంటాకి లేదు, లోన్ పెట్టుకుంటాకి లేదు, పండించుకుంటున్నాం అంతే. ఇద్దరు చెరోదావా డబ్బులు లేక ఇంటికాడ ఉన్నారు. ఇద్దరు డబ్బులు లేక ఇంటికాడే ఉన్నారు. పచ్చెండు అమ్ముకుని చదివిస్తాగా ఎవరో కొంటల్లా సుక్కల భూములని లింక్ పెట్టారు. అట్టా అయిపోయిందండి. రిజిస్ట్రేషన్ అయ్యింది, సుక్కల భూములు అన్నారు, పాస్బుక్ ఇవ్వలేదు. ఆ రిజిస్ట్రేషన్ అయిపోయినాక 2 లక్షల రూపాయలు ఖర్చు అయిపోయినాయి. అది అమరిపోయినా ఓ రకంగా ఉండేది. ఆ ఉన్న డబ్బులు మొత్తం ఆ టవ చేసి కూర్చున్నాం.
ఈ 4.5 ఏళ్ల పాలన, చంద్రబాబు గారి పాలన ఎలా ఉందండి? హామీలు నెరవేర్చాడా మరి?
అన్నీ వాళ్ళ టీడీపీ వాళ్ళకి అయినాయండి బాగాను. ఇది ఉన్న వాళ్ళకి మా బోటు కూడా రోడ్ల అమ్మడు తిరుగుతామే.
అంటే టీడీపీ వాళ్ళకంటే ఎవరండి?
ఇక్కడ ఊళ్ళో వాళ్ళు నాయకులకి అయినాయి బాగా, పనులు కూడా వాళ్ళకే ఎక్కువైనాయి.
వాళ్ళ నాయకుల?
ఇప్పుడు మాకు ఇది బాగా అన్యాయం జరిగిందండి. సుక్కల భూమి నాకు 2 ఎకరాలే ఉందా. మా నాన్న లేకపోతే మా అమ్మ నాకు రిజిస్ట్రేషన్ చేసింది. చేసినాక అసలు దాని ఊసి తిరిగి తిరిగి కాళ్ళు అన్నీ పోతున్నాయి కానీ దాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. ఆ భూమి మా కింద 100 సంవత్సరాల మట్టి ఉందా, 70-80 సంవత్సరాల మట్టి మా కిందే ఉందా. ఇన్ని సంవత్సరాల మట్టి లోన్లు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. రిజిస్ట్రేషన్ అయ్యింది, సుక్కల భూములన్నీ ఫిట్టింగ్ పెట్టారు. ఇక అంతే, మా పని అయిపోయింది, రోడ్డున పడ్డాం.
ఈసారి వైఎస్ఆర్సీపీ తరఫున ఈ ఎన్నికల్లో రమేష్ గారు పోటీ చేస్తున్నారు, సింహాద్రి రమేష్ గారు. ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
గెలిచే అవకాశాలు ఉన్నాయండి. తెలుగుదేశంలో చాలామందికి అన్యాయం జరిగిందండి. మాకు జరిగిందండి, అదే జరిగింది. నేను తెలుగుదేశం అందుకితం నేను సైకిల్కి వేసా, బాగా అన్యాయం జరిగింది. ఇంకొక కొత్త వ్యక్తిని కోరుకుంటున్నాం.
కొత్త వ్యక్తి అంటే ఎవరు?
ఇదే పవన్ కళ్యాణ్ కానీ జగన్ గారిని కానీ కోరుకుంటున్నాం.
ఇద్దరిలో ఎవరు అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరైనా ఎట్ట తెలిసిద్దండి, తెలియదుగా,
మీ ఐడియా ఉంటుంది కదా.
అయ్యలేదండి. ఇద్దరు అభిమానమే ఇప్పుడు ప్రస్తుతానిక. అప్పుడు మా ఇక్కడ వేసే క్యాండిడేట్ని బట్టి అనుకుంటాం.
సీఎంగా జగన్ గారు అయితే బాగుంటుందా, పవన్ కళ్యాణ్ గారు అయితే బాగుంటుందా?
జగన్ గారు అయితేనే బాగుంటుందండి. జగన్ గారు అయితే బాగుంటుంది. ఎందుకంటే ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చాలామందికి అన్నం పెట్టాడు. అదే బాటలో ఈయన పెడతాడని నమ్మకం. ఇట్లా మోసాలు జరగవని ఉండయి
ఈసారి జగన్ గారు సీఎం అయితే హామీలన్నీ నెరవేరుస్తారని నమ్మకం మీకుందా?
నమ్మకం ఉందండి. కానీ ఇంత మోసం చేయరు, నమ్మకం ఉందా? ఈయన ఆయన కూడా చేసేయడానికి చేసేదే ఉందా? నమ్మకం ఉందండి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.